Hi friends, welcome back to our channel. ఈరోజు కజ్జికాయలు చేస్తానండి.
గోధుమ పిండి,
చూడండి ఎలా ఉందో. నా స్టైల్లో నేను చేస్తాను, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
మైదా పిండి. పుచ్చకాయ బాగుందా? నువ్వు తిన్నావు కదా బాను. నీళ్ళు వేసి చిన్నోడా నువ్వు ఉందా పో. చిన్నోడా చిన్నోడా ఒళ్ళు నైనా సరిపోతుంది, అయిపోతుంది. నన్ను ఇడ్లీ ఏమొద్దా? ఏమి?
చాలు.
సెకండ్ రౌండ్, సెకండ్ రౌండ్ కాదురా మీ నాయన. బాను ఫోన్ నొక్కేదానికి వినవరా ఇట్లా ఇద్దరా నీళ్ళు ఇద్దరా చాలే చాలే ఆపురా రే అబ్బా ఆపు.
నేనా?
సొర సొర సొర.
ये क्या है?
మూతేది
దానికి జల్లెడ పెట్టేది లేదా?
జల్లి బిడ్లు పెట్టి ఏం లే, జల్లి పట్టకుండా వేసేసి అది ఇట్లా పొడిగా కొట్టేసేది. అడబెట్టు
ఇంకాపు.
ఉండు.
పన్ను ఆఫీస్. మళ్ళీ ఇదేదని విచిత్రం అనుకుంటే చక్కెర.
ఇదేదో విచిత్రం అనుకుంటాను చక్కెర. ఇది మిక్సీ జార్.
అడేన్ ఇతో.
టేస్ట్ చూస్తాను ఇప్పుడు. ఎవరండి?
ఆడొక మనిషి ఆత్రంగా చూస్తున్నాడు.
ఇటీ కొబ్బరి ఎటి తురిమిండేది ఎటి పెద్ద.
స్టార్ట్.
ఎండు కొబ్బరి తురుము.
అంటే పచ్చి కొబ్బరి.
ఏ ఇది ఎండు కొబ్బరిరా, ఇటీరా చెప్పు ఇటీరా యాదావా. ఎండు కొబ్బరి ఇంకొంచెం తురుము పెద్దబ్బా, ఇంకా కొంచెం టేస్ట్ చూస్తా నేను.
నేను స్వీట్ తినడం ఆపేసా.
బా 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 బా.
చాలే.
Health conscious.
Hi అండి. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలండి. నేను మామూలుగా అయితే అందరూ మైదా పిండితో చేసుకుంటారు, నేనైతే గోధుమ పిండితో చేసుకుంటున్నానండి. అసలే హెల్త్లు బాగలేవు, సో అందుకోసమని. ఓకేనా? చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా చపాతీ మాదిరిగా రుద్దుకొని దాంట్లో స్టఫింగ్ పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేయడమే. ఇది ఏం అంత హెల్త్కి మంచిది కాదండి, నేనైతే డైరెక్ట్గా చెప్తున్నాను కదా, అంత హెల్త్కి మంచిది కాదు. ఏదో ఎప్పుడైనా సరదాగా తినాలనుకున్నప్పుడు చేసుకొని తినచ్చు, మరీ రెగ్యులర్గా చేసుకొని తినే వంట ఏం కాదు ఇది. ఓకేనా?
అవి ఇడ్లీ వేసి చూస్తా.
పైనే కూర్చొని చేస్తున్నానని అనుకోవద్దండి, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కింద కూర్చోలేనమాట.
ఇప్పుడు ఇది ఓపెన్ అయిపోయింది.
సో అందుకోసమని పైనే కూర్చొని రుద్దడము అన్నీ పైనే చేస్తున్నాను. కింద కూర్చొని కూడా దగ్గర దగ్గర 1 మంత్ పైన అయిపోయిందిలేండి. సో తప్పుగా భావించద్దండి పైన కూర్చొని చేస్తానని. ఇది ఒక నా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్. మ్యాక్సిమం పైన కూర్చొని చేసే పనులే ఉంటాయి, నేను కింద కూర్చొని చేసే పనులు చాలా తక్కువ ఉంటాయి. కజ్జికాయలు అయితే చాలా బాగా వచ్చాయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, కొంచెం సపోర్ట్ చేయండి మన ఛానల్ని కూడా. ఇవైతే మైదా పిండితో చేస్తే కొంచెం బాగా క్రిస్పీగా వస్తాయండి. క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు మైదా పిండితో చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేస్తే అది వేరే.
దీంట్లో కూడా ఏదో ఓపెన్ అయిపోయినట్లుంది.
నేను ఇంట్లో నాకు మల్టీగ్రెయిన్ ఆటానే ఉందండి, నేను మ్యాక్సిమం అదే తెచ్చుకుంటాను కాబట్టి దాంతోనే తెచ్చాను.
లేదు, ఇది ఓపెన్ అయిపోయింది.
చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇవి.
ఈ ఆయిల్ అంతా స్వీట్గా వచ్చేస్తుంది మళ్ళా.
మాకు ఎలా ఉన్నా పర్వాలేదనే ఉద్దేశంతో చేసుకున్నాము. మీకు క్రిస్పీగా కావాలంటే ఖచ్చితంగా గోధుమ పిండితో మైదా పిండితో చేసుకోవాల్సింది. అది అసలే హెల్త్కి మంచిది కాదు. సో అందుకోసమని నేను చేయలేదన్నమాట.
ఫైనల్గా అన్నీ అయితే అయిపోయినాయండి, వేసేస్తున్నాను. ఆల్మోస్ట్ ఆల్ మా ఇంటి ఆయన కూడా క్లీన్ చేసేస్తున్నారు చూడండి. ఆ రోజు మార్కెట్కి వెళ్ళామండి, అందుకే కచ్చిపిచ్చిగా ఉందంతా. అవి ఇవి సర్దుకుంటూ ఓ పక్క చేసుకుంటూ, పిల్లలు ఉండేది కూడా ఆ రోజే కాబట్టి ఆ రోజే చేశాను. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి అబ్బా.
పిండి కూడా ఎత్తే నేను
కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫైనల్ చాలా సాఫ్ట్గా ఉంటాయండి నేను చేసినవి.
చిన్నడా వద్దా?
బయట మీరు మైదాతో చేసుకుంటే అసలు హెల్త్కి మంచిది కాదబ్బా.
తినవు కదా అయితే. ఇది చూడు, సాఫ్ట్గా ఉంది చూడు,
మైదా పిండిని అవాయిడ్ చేయడమే మంచిది. తుంచుతూ ఉంటే ఎంత సాఫ్ట్గా ఉంది చూసారా. నాకైతే బాగా నచ్చింది. మీకేమనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. మన ఛానల్లో ఇంకా ఎలాంటి వీడియోస్ తీస్తే బాగుంటుంది అనేది కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి.
బాగుంది.
ఓకేనా? వీడియో అయితే ఇంతే. మీకు మోస్ట్లీ నచ్చింది అనుకుంటున్నాను.
టామీ టామీ అది ఎత్తిరా.
నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ నువ్వు దూరం ఉండరు స్వామి.
Thank you so much. Bye.
ఉందా? తిను తిను, నిదానంగా తిను. తినే, ఇది కూడా తిను. ఇవి తింటా ఉంటే తినాలనిపిస్తుందిరా. వేడి వేడిగా ఉన్నాయి,
స్టఫింగ్ చూసారా, లోపల అలాగే ఉందన్నమాట. వీటిని కొన్ని రవ్వతో కూడా చేసుకుంటారండి, రవ్వ, చక్కెర, కొబ్బరి వేసి. నేనైతే శనగపప్పుతోనే చేస్తాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
బాగున్నాయి.
ఓకేనా? బాయ్.